అయినా సరే మీ గుమ్మం దగ్గరకు వచ్చి రెండు చేతులు జోడించి మిమ్మల్ని వేడుకునేటట్టు చేసింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ అంబేద్కర్ యొక్క అడుగుజాడల్లో ముందుకెళ్ళాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీకి చెందినటువంటి వ్యక్తులందరూ మీ ఓటు హక్కును తెలుసుకొని ఆ ఓటు హక్కు ద్వారా మన గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు కానీ, మనకిచ్చినటువంటి భూములు పోగొట్టుకున్న ఆ భూములు కాపాడుకుంటూ కోసం కానీ మీరందరూ ఏకమై ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ మీ గ్రామంలో మీరందరూ యూనిట్గా ఉండి మీ మీద జరిగే దాడుల నుండి మీ భూములు మీరు రక్షించుకోవడానికి ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలలో ఎక్కడ అన్యాయం జరగకుండా మనం పొందాలంటే మనం అందరూ సమిష్టి నాయకత్వంతో ఉండాలని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాను.